ఆయన వైసీపీకి వీర విధేయుడు. గత ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంటానని ప్రకటించిన అధినేత ఆదేశాలతో తిరిగి పోటీకి సై అన్నాడు. తన బాస్ ఏం చెప్పినా అన్నింటికీ ఊకొడుతూ పోటీ చేసి చేతులు కాల్చుకుంటున్నాడు. అప్పటి నుంచి పార్టీ ఆదేశాలనే పాటిస్తూ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాడు. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఒక్కసారిగా వైసీపీ నాయకత్వంపై తిరుగుబాటు ప్రకటించాడు. జిల్లా నేతలే టార్గెట్గా ఓ రేంజ్ లో విరుచుకుపడుతున్నాడు. సొంత పార్టీ నాయకుడే మాటల యుద్ధం చేస్తూ ఉండడంతో ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితుల్లో తల పట్టుకుంటున్నారట ఆ జిల్లా వైసీపీ నేతలు. ఎందుకు ఆ నేత ఎవరు? పార్టీకి వీర విధేయుడినని చెప్పే ఆ నేత ఇంతలా ఫైర్ అవ్వడానికి కారణం ఏంటి?
ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీలో ముసలం. అనేక నియోజకవర్గాల్లో నేతల వర్గపోరు, నాయకులు ఇన్ఛార్జీల మధ్య కోల్డ్ వార్. ప్రకాశం జిల్లా వైసీపీలో ముసలం మొదలైంది. ఇప్పటికే జిల్లాలోని అనేక నియోజకవర్గాల్లో పార్టీ నాయకుల మధ్య వర్గపోరు కొనసాగుతోంది. నాయకులు ఇన్ఛార్జీల మధ్య అంతర్గత వార్ సాగుతోంది. దీనిని కంట్రోల్ చేసి అందరినీ ఏకతాటిపైకి తెచ్చేందుకు జిల్లా నేతలు చేస్తున్న ప్రయత్నాలు బురదలో పోసిన పన్నీరులా మారుతున్నాయి. ఈ క్రమంలోనే మార్కాపురం నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ అన్నా రాంబాబు మరో బాంబు పేల్చారు. సొంత పార్టీ నేతలే టార్గెట్గా మాటల దాడికి దిగారు. తను గిద్దలూరు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో స్థానిక వైసీపీ నాయకులు తనను ఎంత ఇబ్బంది పెట్టారో చెబుతూ వీడియో విడుదల చేశారు. పద్నాలుగు నిమిషాలు ఉన్న ఈ వీడియోలో వైసీపీ జిల్లా నేతలతో పాటు రాష్ట్ర నాయకులను సైతం ఎండగట్టారు. ఇన్నాళ్ళు తనతో కలిసి తిరిగిన నేతలు ఈ విధంగా చేయడం ఏంటని ప్రశ్నించారు. అన్నా రాంబాబు వీడియోతో ఇప్పుడు జిల్లా వైసీపీ నేతలు డైలమాలో పడ్డారు. సొంత పార్టీ నాయకుడు కావడంతో తిరిగి కౌంటర్ ఇచ్చే పరిస్థితి లేకుండా పోయింది. దీంతో అన్న వ్యాఖ్యలపై ఏం చేయాలనే ఆలోచనలో పడింది ప్రకాశం జిల్లా వైసీపీ నాయకత్వం. ఆర్యవైశ్య సామాజిక వర్గానికి చెందిన అన్నా రాంబాబు రెండు వేల తొమ్మిదిలో మొదటిసారి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అప్పట్లో చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం తరపున గిద్దలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అనంతరం ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో విలీనం చేయడంతో కాంగ్రెస్లోనే కంటిన్యూ అయ్యారు. రాష్ట్ర విభజనతో ఏపీలో కాంగ్రెస్ పాతాళానికి పడిపోవడంతో టీడీపీ కండువా కప్పుకున్నారు. రెండు వేల పద్నాలుగులో గిద్దలూరు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి వైసీపీ అభ్యర్థి చేతిలో ఓటమి పాలయ్యారు. అయితే అప్పట్లో తెలుగుదేశం పార్టీ గిద్దలూరుతో పాటు ఇతర నియోజకవర్గాల్లో వైసీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలను పార్టీలోకి తీసుకోవడాన్ని రాంబాబు వ్యతిరేకించారు. స్థానికంగా బహిరంగ సభ ఏర్పాటు చేసి టీడీపీకి రాజీనామా చేశారు. అప్పట్లో ఈ అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగింది. పార్టీ నుంచి బయటికి వచ్చాక పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని న్యాయస్థానాల చుట్టూ తిరిగారు. అయితే పిటిషన్లపై తీర్పు రాకముందే ఎన్నికలు మాత్రం వచ్చేశాయి. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు కొంతకాలం ముందు వైసీపీ అధినేత జగన్ పిలుపుతో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు రాంబాబు. గిద్దలూరు నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఎనభై ఒక వేల మెజార్టీతో గెలుపొందారు. రాష్ట్రంలో జగన్ తర్వాత భారీ మెజార్టీ సాధించిన అభ్యర్థిగా రికార్డు క్రియేట్ చేశారు. ఎమ్మెల్యేగా గెలిచిన కొంతకాలం పాటు సానుకూలంగా నడిచింది. ఆ తర్వాత స్థానికంగా ఉన్న వైసీపీలోని రెడ్డి సామాజిక వర్గం రాంబాబుకు వ్యతిరేకంగా గ్రూప్ పాలిటిక్స్ కు తెరలేపింది. రాంబాబు వాటిని కొలిక్కి తెచ్చే ప్రయత్నం చేసినా పెద్దగా ఫలితం కనిపించలేదు. దీంతో స్థానికంగా ఎదురవుతున్న సమస్యను జిల్లా వైసీపీ పెద్దల దృష్టికి తీసుకెళ్లారు. అయినా కూడా రాంబాబుకు సానుకూల ఫలితం దక్కలేదు. దీంతో అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. అక్కడ కూడా చూద్దాం చేద్దామన్నారే తప్ప రాంబాబుకు ఒరిగిందేమీ లేదు. దీంతో పార్టీ నేతలపై అసహనం పెరిగిన రాంబాబు అప్పట్లో ఒంగోలు ఎంపీగా ఉన్న మాగుంటపై నిప్పులు చెరిగారు. తాను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేయనని ప్రకటించారు. అప్పట్లో ఈ అంశం రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. వైసీపీ అధినేత ఆదేశాలతో అన్నా రాంబాబు మళ్లీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీకి సిద్ధమయ్యారు. కానీ గిద్దలూరు నుంచి కాకుండా మార్కాపురం నుంచి పోటీ చేయాల్సి వచ్చింది. దీంతో ఇష్టం లేకున్నా పార్టీ లైన్ దాటకూడదని భావించి బరిలో నిలిచారు. కానీ ఈ ఎన్నికల్లో ఓటమి మరోసారి రాంబాబును హగ్ చేసుకుంది. దీంతో అప్పటి నుంచి మార్కాపురం వైసీపీ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. ఈ క్రమంలోనే ఇటీవల గిద్దలూరులో వైసీపీ చేపట్టిన బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఇందులో గిద్దలూరుకు చెందిన స్థానిక వైసీపీ నాయకుడు రాంబాబు తనపై ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో కేసులు పెట్టించి వేధించారని మాట్లాడాడు. ఆ సమయంలో అక్కడున్న జిల్లా వైసీపీ నాయకులు కానీ రాష్ట్ర నాయకులు కానీ ఎవరూ అతన్ని వారించే పని చేయలేదు. ఇప్పుడు ఇదే విషయం రాంబాబుకు సొంత పార్టీ నేతలపైనే ఆగ్రహం తెప్పించింది. దీంతో ఆ సమయంలో అక్కడున్న పార్టీ పెద్దలను టార్గెట్ చేస్తూ రాంబాబు వీడియో విడుదల చేశాడు. ఒకానొక సమయంలో విచక్షణ కోల్పోయిన రాంబాబు బూతులు కూడా మాట్లాడడం కలకలం రేపింది. వీడియోలో రాంబాబు అడిగిన ప్రశ్నలకు ఆ పార్టీ జిల్లా నేతలు మాట్లాడే పరిస్థితి కనిపించడం లేదు. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో గిద్దలూరు నియోజకవర్గంలో పార్టీ గ్రూపులుగా చేరడానికి అప్పటి వైసీపీ పెద్దలే కారణమన్న భావన రాంబాబు నుంచి వ్యక్తమవుతుంది. స్థానిక వైసీపీ నేతలు కులపరంగా కూడా దూషించారని ఆయన విమర్శించారు. ఎమ్మెల్యేగా గెలిచిన తనకు పవర్ లేకుండా జిల్లా నాయకులు చేశారని ఆయన అప్పట్లోనే విమర్శించారు. సొంత పార్టీ నేతలు అయినా తనను ఇబ్బంది పెట్టాలనుకుంటే చూస్తూ ఊరుకోనని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఇక దీంతో రాంబాబు వ్యాఖ్యలు ఇప్పుడు జిల్లాలో చర్చనీయాంశంగా మారాయి. జిల్లాలోని వైసీపీ పెద్దలు రాంబాబుని విమర్శించే పరిస్థితి లేదు. దీంతో ఈ సమస్యలను వీలైనంత తొందరగా పరిష్కరించే ప్రయత్నాలు చేస్తున్నారు పార్టీ పెద్దలు. మరోసారి ఇలా బహిరంగంగా మాట్లాడకూడదని కూడా రాంబాబుకు పార్టీ అధిష్టానం చెప్పే అవకాశం కనబడుతోంది. మరోవైపు ప్రస్తుతం మార్కాపురం ఇన్ఛార్జిగా ఉన్న రాంబాబుకు స్థానిక వైసీపీ నేతలు పూర్తిగా సపోర్ట్ చేస్తున్న పరిస్థితి కనపడడం లేదు. మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత గిద్దలూరు ఇన్ఛార్జిగా ఉన్న కుందూరు నాగార్జునరెడ్డి ఇందుకు కారణంగా రాంబాబు భావిస్తున్నారట. ఎలాగైనా రాంబాబును మార్కాపురం నుంచి పంపాలనే లక్ష్యంతో స్థానిక వైసీపీ కేడర్ ప్రయత్నాలు చేస్తుందట. రాంబాబు వెళ్తే నాగార్జునరెడ్డి తిరిగి వస్తారనే ఆలోచనలో నాగార్జునరెడ్డి వర్గం ఉన్నట్టుగా కనబడుతోంది. ఇటీవల జరిగిన మున్సిపల్ చైర్మన్ అవిశ్వాసంలో కూడా నాగార్జునరెడ్డి ఆదేశాలతోనే వైసీపీ కౌన్సిలర్లు టీడీపీ నేతలకు వంత పాడారనే ప్రచారం జరుగుతోంది. దీన్ని సీరియస్గా తీసుకున్న రాంబాబు అధిష్టానం వరకు ఈ విషయాన్ని తీసుకెళ్లి టీడీపీకి మద్దతు ఇచ్చిన కౌన్సిలర్లను పార్టీ నుంచి సస్పెండ్ చేయించారట. దీనివల్ల ప్రస్తుతం మార్కాపురం వైసీపీలో రాంబాబు వర్సెస్ నాగార్జునరెడ్డి వర్గం అన్నట్టుగా రాజకీయం మారిపోయిందనే టాక్ వినిపిస్తోంది.
ఇప్పటికైనా వైసీపీ బాస్ జగన్ ప్రకాశం జిల్లాలో జరుగుతున్న పరిస్థితుల గురించి తెలుసుకోవాలని రాంబాబు అభిమానులు కోరుతున్నారు. పార్టీలో ఇన్ఛార్జీల పట్ల నాయకులు చేస్తున్న విమర్శలకు అడ్డుకట్ట వేసే విధంగా చర్యలు తీసుకోవాలని రాంబాబు వర్గం కోరుతోంది. మరోవైపు జిల్లా నేతలకు కూడా కార్యక్రమాల్లో ఎలా వ్యవహరించాలో అధిష్టానం సూచించాలనే డిమాండ్ మార్కాపురం వైసీపీ నేతల నుంచి వినబడుతోంది. ఈ క్రమంలో అన్నా రాంబాబు అంశం ఇంతటితో ముగుస్తుందా లేక పార్టీలో మరో రచ్చగా మారుతుందా అనేది వేచి చూడాలి.